వీరయాచార్య గురుదాస్యం పరిపూర్ణ ఆనందయాచార్యవర్యం శ్రీ నిర్మలానంద చంద్రప్పాచార్య సద్గురుం భజే. అస్మద్గురు సమారంభం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. వందేహం గురుపాద పద్మములకున్ వందే సుబోధోక్తికిన్ వందేహం గురుచరిత సంగ్రాహమునకున్ వాంగ్మానస సుశ్రేణికిన్ వందేహం గురునామదేహమునకున్ వందే గురుస్థలమునకున్ వందేహం గురుభక్త బృందమునకున్ వందే సమజ్ఞాతకున్. మరి సభలో ఆసీనులైనటువంటి పెద్దలకు మరియు గురుబంధుజనులకు, ఆత్మీయ పారంపర్యులైన అందరూ గురుభక్తులకు కూడా పేరు పేరున ద్వాదశి నమస్కారములు అర్పించుకుంటూ, పరిపూర్ణ బోధ సిద్ధాంతం యొక్క విషయ విషయం అంటే పరిపూర్ణము ఎరుక ఇది అని గురుముఖమున్న రెండిని లెస్స గురు తెరిగి ఎరుకను సరిపుచ్చుకున్న మృష అని పరిపూర్ణపు బోధ ఇది పాటించి కనరా శివరాముల పద్ధతి ఇదేరా అని మన పెద్దలు సెలవిచ్చి ఉన్నమాట. మరి పరిపూర్ణం అనగా ఒకటి, లేని ఎరుక అనేది ఒకటుండు. ఈ పరిపూర్ణము ఎరుకలను ఎరిగి ఎరుకను మాను భక్త వినుమనెను సంశయమింక బాధింపదనెను అని ఈ విధంగా మన పెద్దలు ఎన్నో విధాలుగా శృతియుక్త ప్రమాణములతో మనకు సెలవిచ్చి ఉన్నారు. మరి అందులో ఆ వాక్యం యొక్క విషయగ్రహణ విషయగ్రహణ మనకు కలిగిన రోజున మనలో ఉన్న సంశయము నివృత్తి అవుతుందని నా నమ్మకం. మరి ఏమంటున్నది? పరిపూర్ణము ఎరుకలు ఇవి అని అంటే పరిపూర్ణం అంటే ఏమిటి, ఎరుక అనగా ఎటువంటిది, మరి ఆ ఎరుకను విడిచే విధానం ఎటువంటిది అని మూడు ప్రశ్నల కింద మనకు మూడు త్రివిధ ప్రసాదము కింద మనకు బోధించడం జరిగింది. మరి బాహ్యమందు రామాయణమును మూడు వాక్యాల కింద దాన్ని ఇది చేసినప్పుడు కట్టే కొట్టే తెచ్చే అంటే వారధి కట్టే రావణాసురుణ్ణి కొట్టే సీతమ్మ తల్లిని తీసుకొచ్చే అని మూడు విధ మూడు మాటల్లో ఎట్లా రామాయణ భావాన్ని అంతా ఇమిడించి ఉన్నారో మూడు వాక్యాలలో, ఆ విధంగా మన శివరామ దీక్షితీయ సాంప్రదాయంలో కూడా పరిపూర్ణం అనేది ఒకటుండు, లేనెరుక అనేది ఒకటుండు. ఈ పరిపూర్ణం ఎరుకల ఎరిగి ఎరుకను మాను అనే మూడు విషయాలు.
ఎరుకను ఎరిగి ఎరుకను మాను అని మూడు విషయాలను ఆ రామాయణంలో ఆ విధంగా ఇమిడించినట్టుగా ఈ మన పరిపూర్ణ బోధ సిద్ధాంతంలో కూడా ఈ మూడు వాక్యాలు త్రివిధ ప్రసాదములు ఇమిడి ఉన్నాయి. మరి వీటిని గురుముఖమున ఏ నరులు గుర్తెరుగుతారో తిరిగి పుట్టరు వారి ధరపై మునుపటి వలె. ఇంతకు ముందుగా శరీరాలు వదిలి జన్మలు తీసుకున్నట్టుగా ఈ పరిపూర్ణ బోధ ఎరిగిన తర్వాత ఆ జీవులు మళ్ళీ శరీరధారి కావు అని మన పెద్దల వాక్యం. మరి అది నీకు ఆరూఢ జ్ఞానం కావాలా ఆ గురువాక్యం. మరి ఆరూఢ జ్ఞానం అంటే ఏమిటి, ఏ విధంగా అంటే మనం ఆహారము భుజించినప్పుడు ఆకలి తగ్గిందని ఎదుటి వ్యక్తులకు ఎవరికి తెలియదు. ఆ తిన్న వారికి మాత్రమే ఆకలి ఎలాగ తగ్గింది అంటే ఆయన మనస్సుకు తెలుస్తుంది, కానీ ఇగో ఇలాగ తగ్గింది చూడు అని చూపించేదానికి ఎలాగ రాదో ఆ విధంగా ఈ పరిపూర్ణ బోధ యొక్క సిద్ధాంతం యొక్క ఆరూఢత కూడా ఆ విధంగానే ఉంటుంది. నీకు బోధ ఎట్లా అర్థమైంది చూపి అంటే చూపించ చూపరానిది చూపించిటి దాన్ని ఉండ చూచితివి కదా, చూపించ చూచనిది దీన్ని ఏ పొద్దిగా మరవబోకు, ఇదే గురుబోధ. నిన్నంటదు ఇతరము ఏ బాధ, నా పాప నాకునా నా చిన్ని నాయన్న నా పెన్ని దానమా నారత్నముల కొండ, ఇదే గురుబోధ అని మన పెద్దలు సెలవిచ్చిన ప్రకారంగా మరి ఈ విషయాలను గురుముఖత ఎవరైతే ఆరుఢపరుచుకుంటారో వాళ్లకు ఈ సిద్ధాంతం యొక్క ధర్మ మర్మధర్మాలన్నీ తెలుస్తాయి. అందుకే మన భాగవత కృష్ణదేశికులు గారు ఏమన్నారంటే, దీనందుండే ధర్మం ఎరిగేరా, దీనందుండే మర్మం ఎరిగేరా. ఈ మర్మము ధర్మము తెలిస్తేనే ఈ బోధ ఆరుఢ స్థితి మనకు ఏర్పడుతుందని మన పెద్దలు చెప్పి ఉన్నారు. అందుకనే దానికి ఉపమానంగా జనులే కొబ్బరికాయ తిననేర్పుగలవారు. మరి తిననేర్చునా కోతి తనకు ఆ కాయ అబ్బినా అంటే ఈ అచల బోధ కూడా ఎలాంటిదంటే శివరామ దీక్షితీయ సాంప్రదాయం యొక్క మర్మధర్మం ఎట్లా అంటే ఆ కొబ్బరికాయలాగా చిక్కులాగా ఉంటుంది నాయన. ఇది ఇది మానవుడైన వాడైతేనే దాని బూరును విడిగా చేసి దాని పైన గట్టి టెంకును పగలదీసి దాని లోపలున్న కొబ్బరిని భుజించి దాని లోపలున్న నీరును గ్రోల ఎట్లా గోరగలుగుతాడో ఆ విధంగా అలాంటి జ్ఞానస్వరూపునికి మాత్రమే ఈ అచల బోధ ఆరుఢత అవుతుంది. కానీ అందరూ మాట మాటకు మాత్రమే ఈ బోధను పరిపూర్ణము ఎరుక అనే వస్తువులు మాట్లాడతారు, కానీ వస్తు నిశ్చయము తెలియ తెలియదు అని మన పెద్దలు అనేకులు సెలవిచ్చి ఉన్నారు. మరి దాన్ని ఎన్నో విధాలుగా మనకు ఏర్పరుస్తున్నారు కూడా. మరి మనము సాధన చతుష్టయ సంపత్తి కలిగిన వాళ్ళు వాళ్ళు అందుకుంటుంటారు. మరి వాళ్ళు ఇట్లాంటి ఏం సంశయం లేదు. మనం గురువు ద్వారా అనుష్ఠాన క్రమం కలిగి ఉండి ఈ విషయాలను మళ్ళీ మళ్ళీ మనం వింటుంటే, అందుకనే పొద్దున నిద్ర మేల్కొని వద్దికి ఏ తెంచి గురుని వక్రజనితమౌ సుద్దులు మొక్కి విను.
బహుముద్దు సుమి పుట్టినందులకు అని ఎన్నో విధాలుగా మనకు చెప్పి ఉన్నారు మన పెద్దలు. కాబట్టి మనము నిత్యానుష్ఠానం కలిగి ఉండి సద్గురు సేవలు చేస్తూ మనకున్న సంశయాలను అందరినీ వారి ద్వారా వారి గురుముఖత మన సంశయాలను వాళ్ళ ద్వారా కడ కడతీర్చుకుంటూ జీవితం కొనసాగిస్తుంటే పరిపూర్ణ స్థితి ఆరుఢత తనకై తానే అవుతుంది, స్వతసిద్ధము అని చెప్పారు మన పెద్దలు. మరి స్వతసిద్ధం అంటే అదే అదే వస్తుంది అని చెప్పారన్నమాట. అది ఆ విధంగా అవుతుంది అని చెప్తున్నారు. జై సద్గురు ప్రభు మహారాజుకి జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.